నిన్నే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి రావడం, దాన్ని చేసి పెట్టిన కాపురాన్ని చూసిపోవడానికి వచ్చాడు. 10 ఏళ్ల క్రితం వచ్చి పునాది రాయి వేశాడు. 10 ఏళ్ళగా అది శ్మశాన వాటిగా మారిపోయింది. మరి 10 ఏళ్ళగా ఆయన ప్రైమ్ మినిస్టర్గానే ఉన్నాడు. మరి 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోడీకి అనుకూలుడే, మోడీకి వ్యతిరేకమైన పొజిషన్ లేడు. అట్లాంటప్పుడు ఈ 10 ఏళ్ల పాటు నేను వేసిన పునాది రాయి ఏమైంది, ఎక్కడ జరిగింది, ఏంటి అని చెప్పేసి అని పొరపాటు అడగలే. ఒక విధంగా అవమానం కదా. తన చేతిలో పునాది రాయి వేసిన తర్వాత అది ఆ విధంగా మట్టి కొట్టుకుపోతుంటే అడగాల్సిన బాధ్యత ఎవరికైనా ఉంటుంది. మేము కూడా ఎక్కడ పోయి పార్టీ ఆఫీస్ ఫౌండేషన్ వేస్తే నెక్స్ట్ డే మేము అడుగుతాం ఏమైంది, ఏమైందని. అడగలే, పోనీ అడగలేదు. నేను వచ్చి ఉపన్యాసం ఇచ్చారు. ర్యాబోట్ లాగానే మనుషులకైతే మనసు ఉంటుంది, హృదయం ఉంటుంది, హృదయ స్పందన ఉంటుంది, స్పందన ప్రకారం మాట్లాడితే నిజాయితీ ఉంటుంది. కానీ ర్యాబోట్స్ కట్ట కాదు, కీచి పెట్టేస్తే ర్యాబోట్ మాట్లాడుతుంటాయి. అట్లా చంద్రబాబు నాయుడు మోడీ ఇద్దరు రాబోట్ లాగానే బిహేవ్ చేశారు తప్పితే ఒక హ్యూమన్ స్పందన కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా నాకు కనపడలే. ఎందుకు కనపడిందంటే ఆ 10 ఏళ్ళు కానీ జరిగి ఉంటే ఈ పాటికి సుందరవందనంగా ఉండేది, క్యాపిటల్ బ్రహ్మాండంగా ఉండేది, పోయింది. ఇప్పుడు పచ్చిక బయలు లాక్కుంటున్నారు. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? బాధ్యత వహించాల్సింది నెంబర్ 1 ప్రధానమంత్రి Modi, number 2 Jaganmohan Reddy, number 3 Chandrababu Naidu. అయితే ఒక ఆయన ముద్దాయిని తప్పించుకుపోయాడు. మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఫార్మాలిటీ ప్రకారం ఆయన రావాలి. భారత రాజ్యాంగ వ్యవస్థ ఉన్న ఫార్మాలిటీసు ప్రధానమంత్రి వచ్చినప్పుడు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కర్టసీ కాల్ కన్నా వచ్చి ఉండాల్సింది, రాలేకపోయాడు. అంటే దాన్ని బట్టి ఆయన ఎంత తప్పులు చేశాడో అర్థం చేసుకుంటాడు. ఆయన నిజంగా హృదయ స్పందన ఉంది. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం పనిచేసిన హృదయ స్పందన ఉంది, మాట్లాడలేకపోయాడు, వాళ్ళ ముఖం చూడలేకపోయాడు, వెళ్ళిపోయాడు. వీళ్ళు నిన్న ఇచ్చినటువంటి ఉపన్యాసంలో నిజాయితీ ఉందని, నిజాయితీ కొరవడింది.
తర్వాత ఆయన ఏమంటాడు, చంద్రబాబు నాయుడు నాకు గురువు అంటాడు, నేను ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన గురించి నేను చాలా నేర్చుకున్నాను అన్నాడు. ఒక్క నిజం ఒప్పుకుంటారా? ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారణహోమం జరిగింది, ప్రపంచవ్యాప్తంగా మారణహోమం జరిగినటువంటి ప్లేస్ అది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఈ గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని డిమాండ్ చేశాడు. డిమాండ్ చేశారు చెప్పండి. డిమాండ్ చేస్తే ఈయన్ని వచ్చి కాకా పట్టుకోవడానికి అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నాడు, ఈయన కన్వీనర్గా ఉన్నాడు, ఆల్ పార్టీస్ కన్వీనర్గా ఉన్నాడు. ఎవరు చెప్పారు, అయ్యా వాజ్పేయి కోపం వస్తుంది లేనిపోతానని చెప్పి చంద్రబాబు నాయుడు కాకా పట్టుకోమని. చంద్రబాబు నాయుడు దగ్గరికి 3 మాటలు వచ్చాడు. ఒకసారి ఎయిర్పోర్ట్లో, ఒకసారి హైదరాబాదు, ఒకసారి ఢిల్లీ. ప్రయత్నిస్తే చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ ఇవ్వలే. ఇది ఫ్యాక్ట్ కదా, చెప్పండి. అంటే అయిపోయింది కదా, అయిపోయింది మంచిదే. అలాంటి వాడు ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు బ్రహ్మాండం పోగొడుతుంటే చంద్రబాబు మోడీ గురించి అమోఘంగా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు కదా, ఇదే మోడీ గారు కదా శంకుస్థాపన చేసి మట్టి నీళ్ళని ముఖాన్ని కొట్టిపోయి ఒక పైసా డబ్బులు ఇవ్వకుండా ఏడిపించింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి దీనికి అనేక ఆటంకాలు పెడతా ఉంటే కనీసం ఈ ఆటంకం పెట్టబాకయా క్యాపిటల్ అని చెప్పేసి ఒక మాట చెప్పగలిగాడా? చెప్పకపోగా అన్నీ ఆయన సహాయం చేశాడు కదా. చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సహాయం చేయలే. ఆయన అపోజిషన్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు ఆయనకు సపోర్ట్ చేశాక కానీ క్యాపిటల్ కట్టమని చెప్పలే. ఇప్పుడు మొత్తం ఆయన బ్రహ్మాండంగా చేస్తున్నానని చెప్పేసి చెప్తుంటే ఎవరు నమ్ముతారు? ఆత్మస్థుతి పరనింద అన్నట్టుగా ఇవి చూసినప్పుడు రాజకీయం నిజాయితీ పోతుంది. నిజం ఒప్పుకోండి, గతంలో మేము తప్పు చేశాము, ఇది జరగలేదు, ఇట్లా జరిగింది, ఈరోజు మేము రియలైజ్ అవుతున్నాము, భవిష్యత్తు మేము బాగా చేస్తామని చెప్పి ఒక మాట చెప్పుకుంటే నమ్మేవాళ్ళు. అవేమీ సంబంధం లేకుండా సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చిపోయారు. ప్రత్యేక హోదా కానీ మనకి ఇచ్చి ఉంటే భిక్షాటనకు అక్కర్లే, దానికి ఉన్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మనకు వస్తాయి అభివృద్ధికి. ఆటోమేటిక్గా అభివృద్ధికి ఉపయోగపడేటువంటి ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేయకుండా ఏ రోజుకి ఆ రోజు భిక్ష వేసేటువంటి దాన్ని సంతోషపడతా ఉంటే, రోజు భిక్షగాడికి సంగటి పెడతా ఉంటే ఒకరోజు మంచి అన్నం పెట్టారట, అబ్బా అన్నం పెట్టారని మురిసిపోయాడట. అట్ట మురిసిపోయేటువంటి గుణాలు చెప్తే, అయ్యా మాకు నిరంతరం మాకు సహాయంగా ఉండే పద్ధతిలో ప్రత్యేక హోదా కావాలని అడిగితే అడగలేకపోయారు. అందులో ఎప్పుడు ఇది సమయం మోడీ ప్రధానమంత్రిగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉండాలి, నితీష్ కుమార్ సపోర్ట్ ఉండాలి. బీహార్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లేకుండా మోడీ ప్రధానమంత్రి ఉండడానికి అవకాశమే లేదు. ఇది తగిన సమయం. ఇది నేను బ్లాక్మెయిల్ చేయని చెప్పడంలే. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు మాకు చేయాల్సిన పనులలో ప్రత్యేక హోదాతో పాటు అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంకా బ్యాక్వర్డ్ జిల్లాలకి గ్రాంట్ ఉంది, స్టీల్ ప్లాంటు ఉంది. మరి స్టీల్ ప్లాంట్, విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి ఒక తీర్మానం చేశారు కేంద్ర కమిటీ. ఆ తీర్మానం ఇంకా రద్దు కాలే. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మేము పబ్లిక్ సెక్టర్ పెడతాను ఒక మాట చెప్పలేకపోయాడు, చెప్పించుకోలేకపోయారు. ఇప్పుడు దాని మీద కత్తి ఉంది. ఉద్యమం చల్లారితే దాన్ని మెడకా కోసేద్దామని చెప్పని దాని మీద హామీ లేకుండా పోయింది. రాజు వస్తుంటే వెనకాల సోపుదారులు ఉంటారట, రాజు బిడ్డ సోపుదారులని వెనకాల పరదా పట్టుకుని తిరిగేవాళ్ళు ఉంటారట. అట్లా రాజు వస్తుంటే వెనకాల పవన్ కళ్యాణ్ ఒక పక్క, చంద్రబాబు పక్క వెనకాల పరదాన్ని మోసుకొని తిరిగాడు చెప్తే ఎంతకంటే మించి నాకేం కనపడలే. ఒక్క మాట అడుగుండొచ్చు కదా అని మేము కొట్లాడినామయ్యా ప్రత్యేక హోదా కోసం, మాకు సహాయం చెయ్యి, ఇప్పటికే నేను మూలబడిపోయింది క్యాపిటల్, మాకు ఫ్రీగా డబ్బులు ఇవ్వండి, గ్రాంట్కి ఇవ్వండి, అనేక ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. క్లియరెన్సెస్, దీనికి చట్టబద్ధత రావాలా. మన రాష్ట్రానికి చట్టబద్ధత ఇంకా రాలే. ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఉండని చెప్పేసి మాటలు చెప్పాడు, చట్టబద్ధత కల్పిస్తారు కదా, కల్పిస్తారు. ఇవన్నీ చూస్తుంటే ఆత్మస్థుతి పరమంలాగా జరిగింది తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి అవుతుందని చెప్పేసి అని వాళ్ళ వల్ల కాదు. చేస్తే మన తంటాలు పడుకోవచ్చు, దానికి సెల్ఫ్ సస్టైన్ క్యాపిటల్ అది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్, క్యాస్ట్ సెన్సస్ కులగణన ప్రకటించింది. మొదటి నుంచి వ్యతిరేకం బీజేపీ. బీజేపీ క్లాస్ వేరు, కానీ దేశం మొత్తం మీదుగా ఇప్పుడు ఒక కాన్షియస్నెస్ వచ్చింది, చైతన్యం వచ్చింది. దీనికి పునాది విపి సింగ్. విపి సింగ్ అగ్రకులవాడైనా ఆయన మండల కమిషన్ పెట్టడం ద్వారా భారతదేశంలో బీసీలకి రాజ్యాంగపరమైన హక్కులు కావాలని కోరాడు. మండల కమిషన్ ఏర్పాటు చేశాడు. అప్పుడు ఇదే బీజేపీ మండల్ వర్సెస్ కమండల్ అంటే కమండల్ అంటే బీజేపీ అస్త్రం. చివరికి దీన్ని మండల కమిషన్ రద్దు చేయమని కోరారు బీజేపీ వాళ్ళు. ఆయన ఒప్పుకోలే, లేకపోతే మేము విత్డ్రా చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు బీజేపీ విత్డ్రా చేసుకుంటే గవర్నమెంట్ పడిపోతుంది. నా గవర్నమెంట్ పడిపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఈ మండల కమిషన్ విత్డ్రా చేసుకొని చెప్పేసి విపి సింగ్ నిలబడ్డాడు. అందుకని ఇప్పుడు ఆ మండల కమిషన్ ఆ విధంగా నిలబడింది. అప్పటి నుంచే వ్యతిరేకమే.
కులగణనకు వ్యతిరేకమే. చివరికి అందరూ కలిసి కోరుతున్నారు. ఎందుకంటే వచ్చే రాజ్యాంగంలో వచ్చే అనేక అంశాలపైన బెనిఫిట్ సంపాదించాలంటే జనాభాలో ఎవరు ఎక్కడ తేల్చకుండా పోతే బెనిఫిట్ సాధ్యం కాదు. సరే, రాజ్యాంగ హక్కులు కూడా కావాలా, కేవలం సంక్షేమ పథకాలతో పరిష్కారం ఇది కాదు. దానిపైన ఎప్పటి నుంచో మేము కొట్లాడుతున్నాం చేయమని చెప్పని. ఇప్పుడు మొన్న కులగణన చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. నేను స్వాగతం పలుకుతున్నాను సిపిఐ నుంచి.